విశాఖలో ఎంపీ వర్సెస్ ఎమ్మెల్సీ వివాదం ముదురుతోంది. వ్యక్తిగత ఆరోపణల రచ్చ బజారుకెక్కింది. ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, ఎమ్మెల్సీ వంశీ యాదవ్ మధ్య వ్యక్తిగత విమర్శలు ఘాటెక్కాయి. తన ప్రతిష్టకు భంగం కలిగించారని ఎమ్మెల్సీ మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎంవీవీ. వారి ప్రభుత్వం వచ్చినా తనను ఏమీ పీకలేరంటూ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ వంశీకృష్ణకు వార్నింగ్ ఇచ్చారు.
విశాఖ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, జనసేన నేత ఎమ్మెల్సీ వంశీ యాదవ్ మధ్య వ్యక్తిగత కక్షలు మరోసారి బహిర్గతమయ్యాయి. తన రాజకీయ జీవితాన్ని ఎంపీ దెబ్బకొట్టారని భావిస్తున్న ఎమ్మెల్సీ వంశీ యాదవ్ తీవ్ర ఆరోపణలు చేశారు. వచ్చే ఎన్నికల్లో విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఎంవీవీ. ఆయన ప్రత్యర్థిగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు బరిలోకి దిగుతున్నారు. జనసేన టీడీపీ పొత్తుల కారణంగా ఉమ్మడి అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ విజయం కోసం కలిసి పనిచేస్తానన్నారు. అదే సమయంలో తనకు రాజకీయ వ్యక్తిగత ప్రత్యర్థిగా భావిస్తున్న ఎంపీ ఎంవీవీ సత్యనారాయణపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు వంశీ యాదవ్. తనపై వ్యక్తిగత విమర్శలు చేస్తే ఇంటికొచ్చి మరీ తంతానని, ముఖ్యమంత్రి కాదు కదా దేవుడు కూడా వచ్చి కాపాడలేడని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
అరే ఎంఈని అడుగుతా ఉన్నాను రా, ఇంతవరకు నేను మంచి మాటలతో మాట్లాడుతున్నా, నీకు దమ్ముంటే రారా బయటికి, నీవు మగోడు అయితే రమ్మని చెప్తా, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు ఒక కుక్క చిత్తకార్తి కుక్క విశాఖపట్నంలో, ఆ కుక్కన్నా బెటర్ నీకంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరితో మాట్లాడలేదు. ఎవర్రా బాధితులు, నీ బాధితులు చెప్పాలరా, గుర్రపియ రాజుగారి దగ్గరికి వెళ్ళరా, లిస్ట్ తీయాలరా నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడకా.
ఎమ్మెల్సీ వంశీ తీవ్ర పదజాలంపై ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. వంశీ అసమర్థ నాయకుడని, బలమైన నాయకుడైతే ఏ పార్టీ అయినా గుర్తిస్తుందన్నారు. వంశీకృష్ణ బాధితులు చాలామంది ఉన్నారని, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ ఎంవీవీ సత్యనారాయణ సవాల్ విసిరారు. ఎన్నిసార్లు టికెట్ ఇచ్చినా గెలవలేని అసమర్థ నాయకుడని విమర్శించారు.
అతను నా మీద ఏదో నేను భూములు కబ్జాలు చేశానని, ఏదో చేశానని, ఆడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో నన్ను ఏదో చేస్తానడు. అతనికి నేను మీడియా మీడియా సమక్షంలో నేను చెప్తా ఉన్నా, అతను ఒకవేళ వచ్చే రానే రాడు, ఒకవేళ వస్తే ఎంటు ముక్క పీక్కోమని చెప్పండి నన్ను. ఒక ఇంటి బొచ్చు బొచ్చుతో సమానం నాకు. అతనికి నేను పత్రికా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించారంటూ వంశీకృష్ణపై పోలీసులకు ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ ఇప్పటికే ఫిర్యాదు చేశారు. తనను అవమానించినందుకు చర్యలు తీసుకోవాలని కోరారు ఎంవీవీ. ఎంపీ ఎమ్మెల్సీ మధ్య వివాదం ఎటువంటి మలుపు తిరుగుతుందో అని ఉత్కంఠ పెరుగుతోంది.